హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈరోజు మనం Unified Family Survey 2025 కోసం మాట్లాడుకుందామండి. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయండి. Unified Family Survey 2025 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు సత్వరమే అలాగే పారదర్శకంగా పరిపాలన అందించడం కోసం Unified Family Survey అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి కూడా ఫ్యామిలీ కార్డ్ అనేది ఇవ్వడం కొరకు ముందుగా ప్రజల దగ్గర నుండి వివరాలను సేకరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ట్రైనింగ్ అనేది పూర్తవడం జరిగింది మండల లెవెల్ వాళ్ళకి. ఈ మండల లెవెల్ ట్రైనర్స్ సచివాలయం సెక్రటరీస్కి ఫీల్డ్ లెవెల్లో ట్రైనింగ్ అనేది పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత ఈ నెల అంటే డిసెంబర్ 18వ తారీఖు నుండి ఈ సర్వే అనేది మొదలవుతుంది. జనవరి 12 లోపుగా పూర్తవుతుందండి. ఇది ఈ సర్వేకి సంబంధించిన టైం లైన్స్. అయితే ఈ సర్వే దేనికోసం, ఇందులో ఏమేమి ప్రశ్నలు అడుగుతారు, ఇది మాకెంత ఉపయోగం అని ప్రజలందరూ అనుకోవచ్చు. దానికోసమే ఈ వీడియో అండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎలా చేయాలి, ఏంటి అసలు ఉపయోగం ఏంటి అన్నీ కూడా వివరంగా డిస్కషన్ చేద్దాం. Unified Family Survey 2025 దేనికోసం అంటే ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా గుర్తించడం కోసం మొదటగా ప్రతి ఒక్క పౌరుడి యొక్క వివరాలు అనేది సేకరించడం జరుగుతుందండి. అలాగే కుటుంబ వివరాలన్నీ కూడా ఒకే చోట యూనిఫైడ్గా, సో ఒకే చోట పొందుపరచడం దీని ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ యొక్క వివరాలన్నీ కూడా రియల్ టైం గవర్నెన్స్కి అందించడం ద్వారా ప్రజలకు త్వరలో సత్వరంగా అంటే చాలా ఫాస్ట్గా మీకు సర్వీసెస్ అందించడం. ఒక్క పథకాల కోసమే కాదండి, పథకాలు మరియు సర్వీసెస్ కూడా ఈ యొక్క ప్రజలకు కూడా, అంటే దిగువ స్థాయి ప్రజల నుంచి ఎగువ స్థాయి ప్రజల వరకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం వల్ల కలిగే ప్రయోజనాలు కానీ, ప్రభుత్వం అందించే సేవలు కానీ ప్రతిదీ కూడా వారికి సత్వరమే ఆఫీసుల చుట్టూ తిరగకుండా వారి మొబైల్ ద్వారానే రియల్ టైం గవర్నెన్స్ ద్వారా అందించడం ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగానే ఈ యొక్క Unified Family Survey అనేది నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ప్రజల నుంచి వివరాలు అనేవి సేకరిస్తారు. సేకరించిన తర్వాత వాటిని క్రోడీకరించి ఒక డేటాబేస్ అనేది క్రియేట్ చేసి తర్వాత ప్రతి ఫ్యామిలీకి కూడా ఒక ఫ్యామిలీ కార్డు అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి 2026లో. సో ఆ కార్డు డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ముందుగా వివరాలు అనేవి తప్పులు లేకుండా సరైన వివరాలను ప్రజలు సర్వేకి వచ్చిన వారికి అందించడం ద్వారా, గతంలో చాలాసార్లు తీసుకున్నారు కదా, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు తీసుకుంటారు అనేది, దీనివల్ల ఏంటంటే గతంలో జరిగిన మిస్టేక్స్ అనేవి ఇప్పుడు కరెక్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం వచ్చింది. ఏ విధంగా అంటే గతంలో ప్రజా సాధికార సర్వే టైంలో కానీ, తర్వాత జరిగిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ కొన్ని కొన్ని తప్పులు జరిగింది. అన్నోన్ పర్సన్స్ని యాడ్ చేయడం కానీ, అసలు కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు ఇందులో ఉండడం కానీ, లేదా పెళ్ళి అయిపోయిన మహిళలు వేరే అత్తవారింటికి వెళ్ళడానికి కానీ అవకాశం లేకుండా ఉండిపోయినవి కానీ, లేదా ఆధార్ అనేవి తప్పుడు ఆధార్లు, ఇన్కరెక్ట్ ఆధార్స్ అనేవి ఉండడం కానీ, అలాగే డెత్కి సంబంధించిన పర్సన్స్ రిమూవ్ చేసే అవకాశం లేకపోవడం కానీ, ఇవన్నీ జరిగాయి హౌస్ హోల్డ్ డేటాబేస్లో కానీ ప్రజాసాధికార సర్వేలో కానీ. ఇవన్నీ కూడా ఇప్పుడు UnifiedfamilySurvey దాంట్లో మనకి మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. సో ఇప్పుడైనా సరే సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు సరైన ఇన్ఫర్మేషన్ మీరు అందించడం ద్వారా మీకు ఇటువంటి మిస్టేక్స్ మళ్ళీ జరగకుండా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి చేయాలి. పూరు రిచ్ మాకు పథకాలు రావండి, మేము చేయించుకోవడం కుదరదు, మాకు అవ్వదు అంటే కుదరదు. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్నప్పుడు మాత్రమే మీకు రియల్ టైం గవర్నెన్స్ అనేది అందుతుంది. అంటే ఇప్పుడు ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, స్కూల్ పిల్లలకి ఎడ్యుకేషన్ హాల్ టికెట్స్ కావాలన్నా ప్రతిదీ కూడా డేటాబేస్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి స్టేట్ డేటాబేస్లో కంపల్సరీగా ఉండాలి. చదువుతున్న పిల్లలు కానీ, కాలేజీకి వెళ్తున్న పిల్లలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ అనేది స్టేట్ డేటాబేస్కి లింక్ అయి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి హాల్ టికెట్స్ జనరేట్ అవ్వడం కానీ, ఆ జనరేట్ అయిన హాల్ టికెట్స్ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీకు రావడం కానీ ప్రతిదీ కూడా జరగాలంటే కంపల్సరీగా డేటాబేస్లో ఉండాలి. తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలంటే ఈ సర్వే కానీ ప్రభుత్వం వారు నిర్వహించే ప్రతి సర్వేలో కూడా ప్రతి సిటిజన్ పాల్గొనాలి. కాబట్టి ఇది ప్రజలు గమనించాలి. గమనించి వచ్చిన సిబ్బందికి మీరు సహకరించాలి. సచివాలయ సిబ్బందికి ట్రైనింగ్స్ కూడా పూర్తి చేశారు. ఇంకా డిలీట్ ఆప్షన్స్ కానీ డెత్ ఆప్షన్స్ కానీ అన్నీ ఉంటాయి. కాకపోతే మనకి లేనివి ఏంటంటే ఫ్యామిలీ స్ప్లిట్ అనేది లేదండి. ప్రస్తుతానికైతే ఫ్యామిలీ స్ప్లిట్టింగ్ అంటే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా చూస్తున్నాం కనుక ఫ్యామిలీ స్ప్లిట్ అనేది లేదు. కాకపోతే మ్యారేజ్ అయిన అమ్మాయిని డిలీట్ చేయడానికి ఉంటుంది, డెత్ అయిన వారిని డిలీట్ చేయడానికి ఉంటుంది, అలాగే కరెక్షన్స్ రాంగ్లీ మ్యాప్డ్ పర్సన్స్ని తీసేయడానికి ఉంటుంది. ఈ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. అలాగే మీకు ఏదైనా ఆధార్ కరెక్షన్స్ ఉంటే అవి కూడా కరెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు డేటాని క్వాలిటీగా అలాగే యాక్యురేట్గా తీసుకోవడం కోసమే ఈ మేజర్గా ఈ సర్వే. సో వన్స్ డేటా అనేది మనకి జనవరి 12 లోపుగా ఇవంతా వచ్చేసిన తర్వాత అప్పుడు ఆ డేటాని ప్రాసెస్ చేసి తర్వాత ఫ్యామిలీ కార్డ్స్ అనేవి జనరేట్ చేయడం జరుగుతుంది. విత్ QR code generate చేస్తామన్నారు. సో దీనికోసంగానే ఇప్పుడు ఈ సర్వే అనేది మొదలైంది. సో ఈ ఇందులో ఏమేమి అంశాలు ఉంటాయి, ఏమేమి వివరాలు అనేవి సరే ఇప్పుడు మనకు సచివాలయం సెక్రటరీస్ వస్తారు, వీరికి ఏమేమి వివరాలు మేము అందజేయాలి ఏంటి అంటే ఇందులో వివరాలు ప్రతి ఒక్కరికి తీసుకుంటారండి. అంటే ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి మెంబర్కి ఈ వివరాలు సబ్మిట్ చేయాలి. ఇందులో ఏమేమి ఉంటాయంటే ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబరు, మొత్తం మనకి ఒక 38 నుంచి 40 క్వశ్చన్స్ వరకు ఉంటాయండి. ఏంటంటే బేసిక్ ప్రొఫైల్ వచ్చేసి ప్రతి మెంబర్ యొక్క ఆధార్ నెంబరు, పేరు, జెండరు, డేట్ ఆఫ్ బర్త్, వారి మొబైల్ నెంబర్, ఇండివిజువల్గా మొబైల్ నెంబరు ఆధార్ లింక్డ్ ఉంటుంది కదండి అది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు అంటే రీసెంట్గా కూడా వచ్చిన వారు ఉంటారు కాబట్టి. అలాగే మ్యారిటల్ స్టేటస్, వారి యొక్క Marital status, father name, father Aadhaar number, marriage అయిన లేడీస్కి అయితే husband name, husband Aadhaar number, అలాగే వారి యొక్క caste, sub caste name, religion, ప్రస్తుతం స్టడీకి సంబంధించి ప్రస్తుతం చదువుకుంటున్నారా చదవట్లేదా, చదువుతున్నట్లయితే ఏం చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు, అలాగే హయ్యెస్ట్ చదువు పూర్తయిపోయిన వాళ్ళైతే హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఒకవేళ ఎవరైనా డ్రాప్ అవుట్ మధ్యలో చదువు అనేది మధ్యలో ఆపివేశారా ఆ వివరాలు, అలాగే ఏదైనా స్కిల్కి ఏదైనా ట్రైనింగ్ తీసుకుని ఉన్నారా, లేదా ఇప్పుడు మీరు ఏదైనా స్కిల్ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నారా. ఇది చేతి వృత్తుల వాళ్ళు ఇందులో డేటా యాక్యురేట్గా ఇచ్చినట్లయితే ప్రభుత్వం నుంచి ఏదైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు వారికి ఫోన్ కాల్స్ అవి వస్తాయి. అక్కడ మీకు ఏదైనా ఉపాధి అవకాశాలు అవి పెంచడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఏదైనా వృత్తి చేస్తున్నారా లేదా సెల్ఫ్ ఎంప్లాయా, 6 నెలల యావరేజ్గా నెలకి ఎంత ఆదాయం వస్తుంది, ఇదంతా కూడా అడుగుతారండి. నెక్స్ట్ ఇది ఇండివిజువల్గా అడుగుతారు. నెక్స్ట్ కుటుంబ స్థాయి ప్రశ్నలు, ఇవి ఏంటంటే అందరికీ కలిపి ఒకటే ఉంటుంది. ఏంటంటే ఈ మీకు మ్యాపింగ్ అయిన అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయా లేదా, సో ఎవరైనా రాంగ్గా ఉంటే ఎవరిది రాంగ్గా ఉంది అని అడుగుతుంది. అలాగే మీ యొక్క కరెంట్ అడ్రస్, అలాగే డాక్యుమెంట్ ప్రకారంగా పర్మనెంట్ అడ్రస్ రెండు అడుగుతుంది. అలాగే మీ యొక్క door number, exact door number already pre populated ఉంటుంది, అది కరెక్షన్ కావాలంటే కరెక్షన్ చేసుకోవచ్చు. అలాగే మీరుంటున్న ప్రస్తుతం నివాసం ఉంటున్నది అద్దిల్లా లేదా సొంత ఇల్లా, ఒకవేళ ఏ ఇల్లు అయితే ఆ ఇల్లు పెంకుటిల్లా, డాబా ఇల్లా, ఆర్సీసీఐ ఏంటనేది అడుగుతుంది. అలాగే మీరు వాటర్ ట్యాప్ కనెక్షన్ అనేది మీరు ఉంటున్న ఇంటికి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉందా, అలాగే ఎల్పిజి యాక్సెస్ ఉందా, వైఫై యాక్సెస్ ఉందా, మొబైల్ ఫోన్ యాక్సెస్ ఉందా, ఎలక్ట్రిసిటీ అనేది యాక్సెస్ ఉందా. ఇక్కడ చాలామంది లాస్ట్ టైం కూడా P4 సర్వేలో ఇబ్బంది పడింది ఏంటంటే ఎలక్ట్రిసిటీ అనేది నో అని పెట్టేశారు రెంటెడ్ హౌస్కి. ఇక్కడ మనల్ని అడుగుతుంది యాక్సెస్ ఉందా లేదా అనేది, అంటే వాళ్ళు ఉంటున్న అద్దింట్లో అయినా సొంత ఇంట్లో అయినా ఎలక్ట్రిసిటీ అనేది వాళ్ళకి ఉందా లేదా, అలాగే టాయిలెట్ అనేది వాళ్ళు ఉందా లేదా అనేది, వాళ్ళకు ఉందా లేదా అనేది ఇది. నెక్స్ట్ అసెట్స్కి సంబంధించింది ఏంటంటే వాళ్ళకి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమైనా ఉన్నాయా అంటే fridge, AC, laptop, mobile, TV, ఇవి ఎలక్ట్రికల్ అసెట్స్ ఏమన్నా ఉన్నాయా, లేదా వెహికల్స్, నెక్స్ట్ వెహికల్స్ ఏమన్నా ఉన్నాయా, బైక్, కారు, లారీస్ ఇవి ఏమన్నా ఉన్నాయా, వాటి యొక్క ఆర్సీ నెంబర్స్, రిజిస్ట్రేషన్ నెంబర్స్, అలాగే వాటి యొక్క ఓనర్స్, ఇవి కంపల్సరీగా ఇవ్వాలండి. నెక్స్ట్ ఏదైనా వ్యవసాయ సంబంధిత మిషనరీస్ వాళ్ళకి సొంతమై ఉన్నాయా లేదా, అలాగే యానిమల్ అసెట్స్ అంటే కోళ్ళు, అంటే పశు సంపద ఏమన్నా ఉంటే వాటి యొక్క కౌంటు వివరాలు, ఇంకా ఏదైనా అసెట్స్ ఏమన్నా ఉన్నాయా, ఇవి ఈ సర్వేలో అడిగే క్వశ్చన్స్ యొక్క సమగ్ర రూపం అండి. ఈ క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. వీటిని మీరు తప్పులు లేకుండా యాక్యురేట్గా సచివాలయ సిబ్బందికి సహకరించి అందించినట్లయితే కనుక ప్రభుత్వం దీన్ని ప్రాసెస్ చేసి మీకు ఒక కార్డు అనేది ప్రొవైడ్ చేస్తుందండి. మంది బెనిఫిట్స్ రావు కదా మాకు ఎందుకు ఈ సర్వే అని అనుకుంటారు. నేను వీడియో మొదట్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక్క పథకాల కోసమే కాదండి. ప్రభుత్వం రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినా లేదా ఏదైనా ఫ్లడ్స్ మన విజయవాడలో జరిగింది కదా, ఫ్లడ్స్ కానీ తుఫాన్లు కానీ ఇంకా ఏమైనా విపత్కర అంటే ప్రకృతి వైపరీత్యాలు ఏదొచ్చినా డిజైన్ వీటి ద్వారా మాత్రమే ప్రభుత్వం మీకు అసెస్మెంట్ చేస్తుందండి. ఇది కంప్లీట్గా డేటాబేస్ అనేది వన్స్ అప్డేట్ చేసుకున్నట్లయితే ఒక్క పథకాలకే కాకుండా మిగతా ఎటువంటి మీకు విపత్కర పరిస్థితులు వచ్చి మీకు తెలియజేయడం కోసం కానీ, లేదా ఇన్ కేస్ మీకు ఏదన్నా సహాయ సహకారాలు ఏమన్నా అందించాలన్నా కూడా ఈ డేటాబేస్ని బేస్ చేసుకుని ప్రభుత్వం మీకు సహాయం అందిస్తుందండి. అది ప్రకృతికి పేద ధనిక అనేది తేడా ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఏదన్నా నష్టం వాటిల్లినా ప్రభుత్వం మీకు సహాయక చర్యలు చేయడానికి కానీ ఏదైనా ఉపయోగపడుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్క ఫ్యామిలీ, ప్రతి ఒక్క సిటిజను ఇందులో కంపల్సరీగా ఉండాలి. అలాగే మీకు ఇందులో ఫ్యామిలీ అందరూ ఇక్కడ ఉండట్లేదు కదండి, ఎలాగండి? సో ఫ్యామిలీ అందరూ ఉండకపోయినా కొంతమంది ఉండి కొంతమంది వలసకి పనికి వేరే జిల్లాలు వెళ్తూ ఉంటారు. సో వారు కూడా నమోదు చేయించుకోవచ్చు. ఎలాగంటే మీరు తాత్కాలికంగా వేరే జిల్లాకి మైగ్రేట్ అయ్యి అక్కడ వలసకి పని నిమిత్తం వెళ్తున్నారా, ఏం పని చేస్తున్నారు అనేది కూడా అడుగుతున్నారు. కాబట్టి ఆ ఫ్యూచర్లో ఇది అప్డేట్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో వారికి ఇన్ కేస్ కార్మిక కార్డులు కానీ ఏదైనా ఇన్సూరెన్స్కి సంబంధించిన ఏమైనా కూడా ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి తప్పులు లేకుండా మీరు ఉన్నది ఉన్నట్టుగా సమాచారం అందించినట్లయితే మీకు ప్రభుత్వం నుంచి మరింత ప్రోత్సాహం కానీ మరింత సపోర్ట్ అనేది వస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్పంచుకోవాలి. అలాగే ఉన్నత వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎటువంటి పథకాలు రాని వాళ్ళు వారికి వేరే విధంగా అంటే సేవలలో మాత్రం ఇది ఉపయోగపడుతుంది. ఎలాగంటే పిల్లల చదువులకు కానీ, పిల్లల హాల్ టికెట్లు కానీ, పిల్లల అడ్మిషన్స్లో కానీ కంపల్సరీగా స్టేట్ డేటాబేస్లో ఉన్నప్పుడు మాత్రమే వారికి వస్తుంది. అందుకే మీరు రీసెంట్గా మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ కానీ ఆధార్ అప్డేట్లు కానీ చేయించుకొని ప్రభుత్వం చెప్తుంది. దానికి ధనిక పేద అనే తేడా ఉండదు. సో ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాలు పంచుకోవాలి. సో దయచేసి మీ వద్దకు వచ్చే వారికి సచివాలయ సెక్రటరీస్కి సహకరించి మీ పూర్తి వివరాలు అందజేయవలసిందిగా కోరుచున్నాము. ఇది పూర్తిగా ప్రభుత్వం ఆదేశాల మేరకు మాత్రమే జరుగుతుంది. సో ఇదేమి ఎవరు వారు సొంతంగా తీసుకోవట్లేదు. ఇంకొకటి, ఇందులో ఎక్కడ కూడా మీ యొక్క ఆస్తుల వివరాలు ఎక్కడ అడగట్లేదు. సో కాబట్టి మీరు దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. మా ఆస్తులన్నీ ఇందులో అప్డేట్ చేస్తున్నారా లేకపోతే ఏంటని. ప్రస్తుతం మనకు వచ్చిన సర్వేలో ఉన్న క్వశ్చన్స్ ప్రకారం అయితే మీ యొక్క భూముల వివరాలు కానీ ప్రాపర్టీస్ వివరాలు కానీ ఎటువంటివి అడగట్లేదు. కేవలం మీ యొక్క బేసిక్ ప్రొఫైల్స్, అలాగే మీ చదువు, మీ యొక్క ఎడ్యుకేషను, మీ యొక్క వృత్తికి సంబంధించినవి, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే మీరు డైలీ బతకడానికి ఉపయోగించే వస్తువుల యొక్క వివరాలు మాత్రమే అడుగుతున్నారు తప్ప మిగతా అడగట్లేదు. అలాగే మీది ఎక్కడ ఇందులో ఎలక్ట్రిసిటీ మీటర్ నెంబర్స్ కానీ ఏమీ అడగట్లేదు. ఓన్ హౌస్ అయితే మాత్రం ప్రాపర్టీ ట్యాక్స్ నెంబర్ మాత్రం అడుగుతారు. అది కేవలం ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి, మిగతా రెంటెడ్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో దయచేసి ఈ వివరాలు అనేవి మీరు అందించి మీ ఇందులో UFS 2025 సర్వేలో మీరు పేరు నమోదు చేయించుకుని అప్డేట్ చేయించుకొని సత్వరమే 18వ తారీఖు నుంచి ఈ సర్వే అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు మీ ముందుగానే మేము తెలియజేసిన ఈ క్వశ్చన్స్కి ప్రిపేర్ అయ్యి ఉంటే కనుక సర్వే త్వరగా పూర్తవుతుంది. అలాగే మీకు ఈ సర్వే ఎలా ఉంటుంది ఏంటనేది లైవ్ డెమో కూడా తదుపరి వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో మాకు తెలియజేసినట్లయితే మేము తెలుసుకుని తదుపరి వీడియోలో దాన్ని విశదీకరిస్తాము. సో ఇది లైవ్ డెమోతో కలుద్దామండి. అందరికీ thank you, thank you so much.